ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సాధిస్తాం సాధిస్తాం.
జై జై
జై మాదిగా, జై మాదిగా, జై ఎమ్మార్పీఎస్.
ప్రెస్ వారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధి అధ్యక్షులైనటువంటి గౌరవ శ్రీ యాదగిరి అన్న గారికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారులకు కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజులు, గత ముప్పై సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి ఉద్యమానికి ఇది ఒక తొలి ఆరంభంగా మనం భావించవచ్చు. అదేవిధంగా ఏదైతే మనం ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ గురించి మనం పోరాటం చేస్తున్నామో దానికి కూడా తొందరలోనే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక మంచి ఆలోచన ద్వారా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అదే
తగ్గిందా? మందకృష్ణ మాదిగ
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారతదేశంలో కూడా మందకృష్ణ మాదిగ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఎంబీపీఎస్ ఏబిసిడి వర్గీకరణ కొరకు ఎన్నో రోజుల నుంచి ఉద్యమం ప్రారంభించి ఆ ఉద్యమ పదంలోనే ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారి దృష్టిని ఆకర్షించి ఇదేమో ఉన్నది మందకృష్ణ గారు చేస్తున్నటువంటి ఉద్యమం ఏందని తెలుసుకొని వారికి సంపూర్ణ మద్దతు తెలిపి వారిని హక్కును చేర్చుకున్నారంటే మాటలు కాదు. ఒక వ్యక్తి, ఒక మామూలు వ్యక్తి ఈరోజు జాతీయ స్థాయిలోనే ఒక గొప్ప నేతగా ఎదిగినందుకు నిజంగా వారిని అభినందించాలి. వారి పోరాట స్ఫూర్తి ఎన్ని చెప్పినా తక్కువనే. ఈరోజు ఇంతకుముందు తమ్ముళ్ళు చెప్పినట్టు ఈ గుండె ఆపరేషన్లు కానీ, ఇక ముందు మొన్న ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి రకరకాల పెన్షన్లకు కానీ, ఈ మొన్న వికలాంగులకు కానీ, వికలాంగులు అంటేనే మందకృష్ణ మాదిగ జ్ఞాపకం వస్తాడు కాబట్టి వారికి అలా ఈ స్థితిలో ఆరు వేల రూపాయల పెన్షన్ దాకా తీసుకొచ్చిన ఘనత వారికే దక్కుతుంది. వారు ఒక ఎంఆర్పిఎస్గా పేరు పెట్టినా కానీ ఎంఆర్పిఎస్ ఒక మాదిగ కులానికే కాక ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడి అన్ని జాతులకు వారు చేస్తున్నటువంటి సేవలకు మేమందరం కూడా ఎప్పుడు వారికి, ఎందుకంటే చాలా నాతో కూడా చాలాసార్లు వారితో కలిసే అదృష్టం నాకు కూడా కలిగింది కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగానే మేము కూడా ముందుకెళ్తుంటాం. వారి స్ఫూర్తి మాకు ఇక ముందు కూడా ముందు చాలా కార్యక్రమాలకు స్ఫూర్తినియాలి. ఈరోజు కొత్త తరం నాయకత్వం కూడా మీరు ముందుకొచ్చారు, ముందుకొచ్చి.
ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోరా ముప్పైవ సంవత్సరం ముప్పై సంవత్సరాల ఆవిర్భావ వేడుకలని, అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు సామాజిక పరివర్తకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి అరవయవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ మాసాయిపేట గ్రామ కమిటీకి, గ్రామ గ్రామ కమిటీ నాయకత్వానికి పేరు పేరున సామాజిక ఉద్యమంలో తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలువగానే ఎప్పుడైనా నేనున్న మాజీ ఎంపీటీసీ మన బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ సిద్ధరాములు గౌడన్న గారికి, అదేవిధంగా మన మధ్యలో ఉన్న మాదిగ మహిళా సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధి ఈ మధ్యనే కేటాయిస్తూ ముందుకు వస్తున్నటువంటి సోదరి గుడ్డి శోభా మాదే గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు నరేష్ మాదే గారికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు తమ్ముడు శ్రీకాంత్ మాదే గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ నాయకత్వానికి, అదేవిధంగా జర్నలిస్టు మిత్రులకు పేరు పేరున సామాజిక ఉద్యమంగా తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఎంఆర్పిఎస్ అంటేనే ఒక మానవత్వం కలిగినటువంటి ఉద్యమాలకు స్ఫూర్తి అని, ఎంఆర్పిఎస్ అంటే అది కేవలం ఒక కుల సంఘం అయినప్పటికీ ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు మేలు చేసే సంఘం అని చెప్పేసి ఈ సమాజంలో ఒక పేరుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. పేరుకు ఒక కుల సంఘమే. ఆ కుల సంఘం ఎట్లాంటి కుల సంఘం అంటే కులం పేరు చెప్పుకుంటానికి సిగ్గుపడ్డ సంఘం, కులం పేరు చెప్పుకుంటానికి సిగ్గుపడ్డోళ్ళం, ఊరవతల ఉండి ఊర్లోకి రావాలంటే ధైర్యం లేనోళ్ళం, సాహసం చేయనోళ్ళం, ఊరలో చూస్తే భయపడ్డోళ్ళం. కానీ ఈరోజు ఊర్లకే కాదు, ఈ దేశ రాజధాని నడిబొడ్డున పరిపాలకుడు అయినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని సామాజిక ఉద్యమాల ద్వారా మెప్పించి ఒప్పించి హైదరాబాద్కు రప్పించి, ఇది సామాజిక ఉద్యమము, న్యాయమైన డిమాండ్ మీది, మీకోసం కాదు, యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలని చేస్తున్నటువంటి పోరాటం. ఈ పోరాటానికి ఇక్కడ నుంచి ముగింపు పలుకుదాం, మీకు అండగా నేనున్నా, ఖచ్చితంగా ఏబీసీ వర్గీకరణ నేను చేసే బాధ్యత నాదే అని చెప్పేసి ప్రధానమంత్రి భరోసా ఇచ్చేదాకా నడిచిన ఉద్యమం ఏదైనా ఉందంటే ముప్పై ఏళ్ళ కాలం పాటు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ కుల సంఘం కానీ సుదీర్ఘంగా పోరాటం చేయలే, ఒక ఎంఆర్పిఎస్ తప్ప అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
ఇట్లాంటి ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం, ముప్పై సంవత్సరాల ఉద్యమం, అలుపెరగని ఉద్యమం. ఇది కేవలం మాదిగలు మాదిగల కోసమే కాకుండా వెనకటి నుంచి కూడా మనం మన కోసమే కాకుండా ఊర్లో ఉన్న అన్ని కులాలకు సేవ చేసినట్టుగా ఎమ్మార్పీఎస్ ఎమ్మార్పీఎస్ మాదిగల కోసమే కాకుండా ఊర్లో ఉండే అన్ని సమా సామాజిక వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఎమ్మార్పీఎస్ పోరాటం చేసిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మీద అన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలి కాబట్టి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఒకరు ఒప్పుకోకపోతే మెడలు వంచి మెట్టు దించి సామాజిక న్యాయం సాధించిన చరిత్ర ఎంఆర్కే ఎమ్మార్పీఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగానే ఒక నసీమా అనే ముస్లిం అమ్మాయికి గుండె జబ్బు ఉంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా ఈ నసీమా అనే అమ్మాయికి గుండె జబ్బు ఉన్నది, ఈమెకు నయం చేయాలి, ఆపరేషన్ చేసి చేయాలంటే లక్ష ఇరవై ఐదు వేలేమో అప్పుడు ఖర్చు అవుతుందంటే వాళ్ళ నాయన రిక్షా దొక్కుతాడు, ఈ రిక్షాను కూడా నాకు ఇరవై వేలు వస్తాయి, కానీ మిగతా లక్ష ముప్పై వేలు ఏడికేం తేవాలని చెప్పేసి కండ్ల ముంగట బిడ్డ చచ్చిపోతుందనే విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే కొద్ది రోజులైతే నా బిడ్డ చచ్చిపోతుంది, అయినా ఆయన మానసికంగా ఒక రకంగా ధైర్యాన్ని చెడుతూనే చెడిపోతూనే ఆయన కుంగిపోతూనే కృష్ణమాదిగ దగ్గరికి వచ్చి, అన్న నీ చేతిలో పెడుతున్నా నా బిడ్డని కాపాడుతావో చంపుతావో నీ దయ అని చెప్పేసి అన్న చేతిలో పెడితే, అట్లాంటి పిల్లలు ఈ రాష్ట్రంలో ఎంతమంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి హైదరాబాద్కు వేలాది మంది గుండె జబ్బుల పిల్లలు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బెదిరించిన, రాజశేఖర రెడ్డి స్వయంగా ఫోన్ చేసి బెదిరించిన, అప్పుడు అన్న అన్నాడు, రాజశేఖర రెడ్డి గారు మీ బెదిరింపుకు నేను నేను భయపడటానికి ఇక్కడ రాలే, నేను సావడానికి సిద్ధమే, కానీ ఈ పిల్లల్ని కాపాడటానికి ఇక్కడికి వచ్చినాను అంటే రాష్ట్రకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మెట్టు దిగొచ్చి ఆ రోజు గుండె జబ్బుల పిల్లల కోసం ఇచ్చినటువంటి ప్రత్యేక ప్యాకేజీని ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకంగా మార్చి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు అన్ని ఇళ్లలో ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పింఛను పెంచడం కోసం ఇప్పుడు నాలుగు వేలు ఇంకా ఆరు వేల పింఛను కావాలని చెప్పేసి పోరాటం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఆరు నెలలు అయిపోయింది, ఇప్పటిదాకా అమలు చేస్తలేదని చెప్పేసి అంటే భవిష్యత్తులో ఈ కొద్ది రోజుల్లోనే మళ్ళీ కార్యక్రమం తీసుకునే కార్యక్రమం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల పింఛను పెంచాలని చెప్పేసి ముందే జరిగినటువంటి డిమాండ్ ప్రకారం అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆరు వేల పింఛను అమలు చేస్తున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంటే సామాజిక ఉద్యమాలకు కేంద్రము ఏదైనా ఉద్యమం ఉందంటే ఎమ్మార్పీఎస్ఏ అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్న అన్ని కులాలకు, అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు గుర్తొచ్చేది ఎమ్మార్పీఎస్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. సోదరులారా, ఇట్లాంటి ఎమ్మార్పీఎస్లో ఈ కులంలో పుట్టినందుకు ఒకప్పుడు సిగ్గుపడ్డోళ్ళం, మాదిగ కులంలో ఎందుకు పుట్టినామని సిగ్గుపడ్డోళ్ళం, కానీ ఇవాళ మళ్ళా జన్మ అంటూ ఉంటే కూడా మాదిగ కులంలోనే పుట్టాలని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇవాళ ఒకనాడు కులంలో పుట్టినందుకు ఎందుకు పుట్టినామో సిగ్గుపడ్డోళ్ళం, కానీ ఇవాళ మళ్ళీ జన్మ ఏదైనా ఉంటే కూడా మాదిగ కులంలోనే పుట్టాలని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇట్లాంటి ఉద్యమంలో ఇట్లాంటి మహనీయుడు అన్న మన అభినవ అంబేద్కర్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటం యాభై తొమ్మిది కులాలకు, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు, మాదిగ మాల ఉప కులాలకు యాభై తొమ్మిది కులాలకు రాజ్యాంగ రిజర్వేషన్లు, రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు సమానంగా పంపించాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడవ తారీఖున ఈదుమూడి గ్రామంలో ఒక ఇరవై మందితోటి మాదిగ దండోరా పుట్టిన విషయం గుర్తు చేస్తా ఉన్నా. అట్లాంటి మాదిగ దండోరా అంచెలంచెలుగా ఎదిగి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని అందరినీ ఒప్పించి ఇది సామాజిక న్యాయం, నిజంగానే మీరు చేస్తున్న పోరాటం అన్ని వర్గాలకు సంబంధించిందని చెప్పేసి గొప్ప స్ఫూర్తి నిలిచినటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఎమ్మార్పీఎస్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనకున్నటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగన్న, ఆయన బలమైన నాయకుడు, ముక్కుసూటి మనిషి. ఆయన విజ్ఞప్తి చేస్తాడు, విజ్ఞప్తి చేసినాక ప్రభుత్వాలు దిగి రాకపోతే హెచ్చరిస్తారు. హెచ్చరించే క్రమంలో పోరాటాలు ఎట్లుంటాయో మనకందరూ తెలుసు. కాబట్టి సోదరులారా, ఏది ఏమైనా ఈరోజు నిజంగా మాసాయిపేట మండల కేంద్రంలో ఘనంగా జరుపుకుంటున్నటువంటి ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ నాయకత్వానికి పేరు పేరున హృదయపూర్వక.